1990లో హీరోలతో సమానంగా క్రేజ్ తెచ్చుకున్న హీరోయిన్స్ లో మీనా కూడా ఒకరు. సౌందర్య తర్వాత రమ్యకృష్ణ, రోజా వంటి వారిని తట్టుకుని మరీ స్టార్డమ్ ని దక్కించుకున్నారు మీనా. దక్షిణాదిలో చైల్డ్ ఆర్టిస్ట్ గా మొదలై అద్భుతమైన కథానాయికగా ఎదిగారు. రజనీకాంత్ ఇంకా కమల్ హాసన్ వంటి స్టార్ హీరోలతో నటించి తెలుగు, తమిళ, మలయాళ భాషల్లో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. ముఖ్యంగా తెలుగులో చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్ అలాగే నాగార్జున వంటి స్టార్ హీరోల సరసన నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇదే సమయంలో లేడీ ప్రాధాన్యత కథల్ని ఎంచుకుని ఫ్యామిలీ ఆడియన్స్ కి సైతం బాగా కనెక్ట్ అయ్యారు. వ్యక్తిగత జీవితంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ విద్యాసాగర్ ని వివాహం చేసుకున్నారు. దురదృష్టవశాత్తు భర్త మరణం తర్వాత కూతురు నైనికతో కలిసి ధైర్యంగా ముందుకు సాగుతూ నటనని కొనసాగిస్తున్నారు. ఆ మధ్య మీనా రెండో పెళ్ళంటూ కథనాలు వచ్చినప్పటికీ ఇవన్నీ కేవలం ప్రచారానికి మాత్రమే మిగిలిపోయాయి. తాజాగా మీనా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ తన జీవితంలో ఎదురైన కొన్ని సంఘటనలు వెల్లడించారు. ఈ సందర్భంగా మీనా పలు ఆసక్తికర విషయాల్ని అభిమానులతో పంచుకున్నారు. హిందీ దిగ్గజ నటుడు మిథున్ చక్రవర్తితో జరిగిన ఓ ఫన్నీ ఇన్సిడెంట్ గురించి మీనా బయటపెట్టేశారు. మిథున్ చక్రవర్తికి ఊటీలో ఒక హోటల్ ఉండేది. అప్పట్లో సినిమా షూటింగ్స్ అక్కడే ఎక్కువగా జరుగుతుండేవి. ఓ సినిమా షూటింగ్ కోసం అక్కడికి వెళ్లిన మీనాని తనతో సినిమా ఎప్పుడు చేస్తావని, అలాగే డేట్స్ ఎప్పుడు ఇస్తావని మిథున్ చక్రవర్తి అడిగేవారని చెప్పుకొచ్చారు. తనతో ఒక్క సినిమా అయినా చేయండి అని ఆయన రిక్వెస్ట్ చేసేవారని మీనా తెలిపారు. అయితే అప్పటికి నేను తెలుగు ఇంకా తమిళ సినిమాలతో బిజీగా ఉండడం వల్ల ఆయనతో సినిమాలు చేయలేదని, దీంతో హోటల్కి వెళ్లాలంటే భయం వేసేదని మీనా తెలిపారు. ఊటీలో షూటింగ్ అంటే మిథున్ చక్రవర్తి హోటల్లో రూమ్ బుక్ చేయొద్దని చెప్పేదాన్నంటూ మీనా ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ప్రస్తుతం మీనా చేసిన కమెంట్స్ సినీ వర్గాల్లో హాట్ టాపిక్గా మారాయి.